హాయ్ అండి, నమస్తే అందరికి, welcome to my channel. నేను మీ మహేంద్ర వర్మ సైనింగ్ ఇన్. మీ ముందుకి total eighty five acres gated community project. మనకి ఈ ప్రాజెక్ట్ వచ్చేసి హండ్రెడ్ ఫీట్ రోడ్డుకి ఫేసింగ్ తోటి అయితే ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ లో మనకి కేవలం ఫార్టీ ల్యాక్స్ కే టూ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేసిస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ ఎక్కడ ఉంది, ఏంటి విషయాలు తెలుసుకునే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. అలాగే ఈ ప్రాజెక్ట్ కి సంబంధించి, ఈ కంపెనీకి సంబంధించి మనకి డైరెక్టర్ మేడం గంగా గారు అయితే మనలో మనతో లైవ్ లో ఉన్నారు. ఈ ప్రాజెక్ట్ కి సంబంధించి మరిన్ని వివరాలన్నీ మేడం అడిగి అయితే పూర్తిగా తెలుసుకుందాం.
Audio Jungle.
నమస్తే మేడం, బాగున్నారా అండి?
నమస్కారం సార్, బాగున్నాను సార్.
మేడం, ఒక చూసాము మేము ఇప్పుడు ప్రెసెంట్ ప్రతి ఒక్క హైవే కనెక్టివిటీ నుంచి వెంచర్కి వచ్చే దాంట్లో ప్రతి ఒక్క దాంట్లో చూసుకుంటూ వచ్చాము.
ఎస్ సార్, ఓకే,
మనకి కనెక్టివిటీస్ అయినా, చుట్టుపక్కల ఉన్నటువంటి కంపెనీస్ అయినా, డెవలప్మెంట్స్ అయినా చాలా అంటే చాలా బాగున్నాయి.
అవును సార్,
సో ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్డు ప్రపోజింగ్ తోటి మనకి ఎయిటీ ఫైవ్ ఏకర్స్ వరకు డెవలప్ చేస్తున్నారు. ఇప్పుడు ఫేజ్ వన్ వచ్చేసరికి forty acres, phase two forty five acres చేస్తున్నారు.
అవునండి. forty acres అండి, phase two forty five acres.
సో ఈ ప్రాజెక్ట్ అనేది ఎక్కడ ఉంది, ఏ మనకి కనెక్షన్ కనెక్టివిటీస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది పూర్తిగా మన కస్టమర్స్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఓకే సార్, ఇది వచ్చేసి మనకి త్రిబుల్ ఆర్ కౌంటీ అనమాట.
ఓకే
ఐకానిక్ ఇన్ఫ్రా గ్రూప్ వారి ఐకానిక్ త్రిబుల్ ఆర్ కౌంటీ అంటారు. ఇది వచ్చేసి మనకి చౌటుప్పల్ టౌన్ లో ఉందన్నమాట, Choutuppal మున్సిపాలిటీలో ఉంది.
okay okay
విజయవాడ హైవే ఏదైతే Vijayawada highway to Choutuppal Valigonda road ఉందో ఆ రోడ్ నుండి మనకి చౌటుప్పల్ మున్సిపాలిటీ జోన్ లో ఉందన్నమాట.
ఓకే
ఇది ఎల్బీ నగర్ నుండి మన సైట్ కి వచ్చి ఫార్టీ కేఎం వస్తుంది అనమాట.
ఓకే ఓకే
ఆ చౌటుప్పల్ టౌన్ ఏదైతే మనకు కనబడుతుందో అక్కడ నుండి ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. మనం ఇప్పుడు ఇందాక చూసాము ఒకటి triple R triple R marking ఇచ్చారు, అక్కడ ఇచ్చింది మనకు ఫోర్ కే ఫోర్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ లో మన సైట్ కి వస్తామండి.
అవును, మార్కింగ్ ఏరియా అనేది ఓకే, దాని మీదగానే కదా మనం వచ్చాము. ఓకే
ఇప్పుడు మీకు ఈ రోడ్ కనబడుతుంది, ఇదైతే hundred feet proposals road.
Okay,
So మనం ఏం చేస్తున్నామంటే సెట్ బ్యాక్ ట్వంటీ ఫీట్ ఇచ్చాం, అంటే మన వెంచర్ వరకు one twenty feet set back అనమాట.
ఇప్పుడు ఈ హండ్రెడ్ ఫీట్ ఏదైందో ఇంకో ఎక్స్ట్రా ఇంకొక twenty ఫీట్ అనేది మనకి సెట్ బ్యాక్ చేశారు.
ఈ టోటల్ గా extra twenty feet ఇచ్చాం సార్, అంటే టోటల్ గా one twenty feet road set back.
Okay
So ఇప్పుడు మీకు కనబడుతుంది ఇది ఎంట్రన్స్ ఆర్చ్ అండి. మనకి లోపలికి వెళ్తే మనకి sixty feet to fifty, forty, thirty three, thirty internal roads ఉన్నాయి.
ఓకే ఓకే
ప్లస్ వచ్చేసి మనకు కమర్షియల్ కూడా ఉన్నాయి. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దామండి అన్ని.
ఓకే ఓకే మేడం. అయితే ఒకసారి ఇప్పుడు మనము లోపలికి వెళ్ళే ముందు మనకి విజయవాడ, మనకి ఎల్బీ నగర్ హైదరాబాద్ నుంచి విజయవాడకి వెళ్ళేటువంటి ఎయిట్ లైన్ మెయిన్ హైవే ఏదైతే ఉందో అక్కడ నుంచి కేవలం మనకి four hundred four kilometres దూరంలోనే ఇక్కడికి వస్తుంది.
అవునండి, four kilometres వస్తుంది మనకి. ఏదైతే ఎగ్జిట్ నెంబర్ లెవెన్ పెద్దంబర్పేట అయితే ఔటర్ రింగ్ రోడ్ ఉందో అక్కడ నుండి మనకి ట్వంటీ మినిట్స్ జర్నీ అండి.
ఓకే ఓకే ట్వంటీ మినిట్స్ జర్నీలో మనం వెంచర్కి అయితే రీచ్ అయిపోవచ్చు.
వెంచర్ కి రీచ్ అవుతామండి.
ఓకే ఓకే మనకి ఇప్పుడు ఎక్కడైతే మనం అక్కడ డివైడ్ అవుతున్నామో ఆ విజయవాడ హైవే నుండి ఇప్పుడు వెలిగొండకి వెళ్ళేటువంటి మెయిన్ రోడ్ ఏదైతే ఉందో డివైడ్ అయ్యే దగ్గర నుండి కేవలం ఒక ఫోర్ కిలోమీటర్స్ దూరంలోనే మనం ఇక్కడికైతే.
ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్ లో మన వెంచర్ కి వచ్చేస్తామండి.
ఓకే ఓకే సరే, ఇక మనం ఫస్ట్ వెంచర్ వివరాలు అయితే వెళ్ళి లోపలికి వెళ్ళేసి పూర్తిగా వెంచర్ డెవలప్మెంట్స్ అన్ని పూర్తిగా చూద్దాం. చూసిన తర్వాత మరికొన్ని విషయాలు మేడం గారిని అడిగి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పదండి. ఇప్పుడు మనం మెయిన్ ఆ ఎంట్రన్స్ లో నుంచి లోపలికి వచ్చినట్లయితే ఇప్పుడు మనకి ఈ మెయిన్ ఎంట్రన్స్ రోడ్డు అనేది మనకి ఇది sixty feet road, black top road మొత్తము.
అవునండి.
మనకి ఇది వచ్చేసరికి సిక్స్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది, అది వచ్చేసరికి వన్ ట్వంటీ ఫీట్ రోడ్డు. మనకి ఇక్కడ కమర్షియల్ ప్లాట్ అనేది వచ్చింది అంటున్నారు మేడం. మేడం అది
సరే, ఇది వచ్చేసి ఒకటి కమర్షియల్ బిట్ ఉందండి.
ఓకే
ఆ ప్రస్తుతం అది ఏదైనా షాపింగ్ కాంప్లెక్స్ కి మనము సేల్ చేస్తామన్నమాట.
ఓకే
ఆ, ఒకసారి అంటే ఆల్మోస్ట్ కమర్షియల్ బిట్స్ అన్ని సోల్డ్ అవుట్, కానీ ఒకటి ప్రెసెంట్ ఉందండి.
ఓకే ఇప్పుడు ప్రెసెంట్ మనం వచ్చేసరికి ఫిఫ్టీ ఫీట్ రోడ్ లో ఉన్నాము.
అవును,
ఇప్పుడు మనకి ఫార్టీ ఏకర్స్ ఫేజ్ వన్ లో నుంచి forty forty five acres కు phase two లోకి.
forty five acres phase two కి మనం ఇవే రోడ్లు ఎక్కడెక్కడ మనము ఇంటర్నల్ రోడ్స్ ఇస్తున్నామో ఆ రోడ్లన్నీ మళ్ళీ ఫేజ్ టూ కి కనెక్టింగ్ అవుతాయి అన్నమాట.
ఓకే ఓకే
మళ్ళీ ఇది ఒకటి మనకు ఓవరాల్ వాటర్ ట్యాంక్ అన్నమాట.
over head water tank కూడా మనకి చేశారు.
వాటర్ ట్యాంక్.
ఇదిగోండి పవర్ కూడా మనకి సంబంధించి సపరేట్ గా ట్రాన్స్ఫార్మర్స్ అనేది చేయడము,
మళ్ళీ ఇక్కడ చూడండి ఫుట్ పాత్ కూడా ఇచ్చేసాం క్లియర్ గా.
ఇక్కడ ఫుట్ పాత్ స్పేస్ అయినా దానికి వా
ఆ మళ్ళీ డ్రిప్ ఇరిగేషన్ అంటే ప్లాంటేషన్ కూడా ఇచ్చాము, దానికి డ్రిప్ కూడా ఇచ్చాము.
ఓకే ఓకే
ప్లస్ వచ్చేసి మనకు వాటర్ ట్యాప్ ఏదైతే ఉందో చూడండి, మీకు బ్లూ కలర్ ట్యాప్ కనెక్షన్స్ కూడా మనం బోర్ నుండి ఇచ్చేసాము.
ఓకే మనకి ట్రీస్ కూడా మంచిగా ప్రతి ఒక్క ఫ్లాట్ కి ట్రాస్ కూడా పెట్టారు.
సో మనం ఇక్కడ హెచ్ఎండిఏ ఏదైతే మనము హెచ్ఎండిఏ లిమిట్స్ లో ఉన్నాయో ప్రతి ఒక్కటి, అంటే రోడ్స్ కానీ, ఫుట్ పాత్స్ కానీ, డ్రైనేజెస్ కానీ, water connections, electricity, plantation ప్రతి ఒక్కటి ఇచ్చాం కాబట్టి మనం ఫైనల్ అప్రూవల్ కూడా మనం తీసుకొచ్చామన్నమాట.
Okay okay super super. Okay okay
మళ్ళీ ఒకటి ఏంటంటే ఈ డ్రైనేజ్ అనేది మనము మామూలుగా అందరు సిమెంట్ తో చేస్తారు, వదిలిపెడతారు. మనం అలా కాకుండా సుప్రీం బ్రాండ్ తో వంద సంవత్సరాల గ్యారెంటీతో మనం ఇస్తున్నామండి టప్పర్ వేర్ తోని.
okay
అంటే చిన్న ఎలక కూడా కొట్టదు, అలాంటి డ్రైనేజ్ పైప్స్ ఇస్తున్నాం మనం.
అవును. ఓకే ఓకే ఇప్పుడు మనము ఈ ప్రాజెక్ట్ లో హౌస్ కన్స్ట్రక్షన్ ఏరియాలో అయితే ఉన్నాం అనమాట మేడం.
అవునండి,
అయితే ఇప్పుడు ఈ హౌసెస్ అనేవి ప్రెసెంట్ కస్టమర్స్ కట్టించుకుంటున్నారా మీరు?
ఇవి వచ్చేసి కస్టమర్సే కట్టించుకుంటున్నారండి. ఇప్పుడు మనం ప్రస్తుతం ఏ ప్లాట్ లో అయితే ఉన్నామో ఇది two twenty square yards east plot అన్నమాట.
Okay okay ఓకే
కస్టమర్ కన్స్ట్రక్షన్ చేస్తున్నాము మనము.
ఓకే.
ఆ లేదు అనుకుంటే మనం హౌస్ కాకపోయినా ఓపెన్ ప్లాట్ కావాలి అనుకున్నా కూడా మనం ఓపెన్ ప్లాట్ కూడా వాళ్ళకి ఇస్తున్నాం అనమాట. హౌస్ అంటే హౌస్ ఇస్తున్నాం, ఓపెన్ ప్లాట్ అంటే ఓపెన్ ప్లాట్.
Okay
ప్రస్తుతం అయితే మనకు ఒక high eight houses construction start అయ్యాయండి.
ఓకే okay ఓకే ఇప్పుడు ఇప్పుడు కస్టమర్స్ అనే ఓకే, అక్కడ ఇది టూ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్, అది టూ హండ్రెడ్స్ లో కడుతున్నారు.
కస్టమర్స్ విత్ కంపెనీ రెండు start అయ్యాయి. మీకు ఎదురుగా కూడా కనబడుతున్న ఇంకా అది టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ అండి కనబడుతుంది. అది టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ అండి.
ఇంకా ఫర్దర్ గా వెంచర్ లో కూడా ఇంకా హౌస్ కన్స్ట్రక్షన్.
ఆ అయితే మనం ఏంటంటే కంపెనీ నుండి ఇచ్చేది one thirty three square yards ఏదైతే ఉందో ఫార్టీ ల్యాక్స్ లో బడ్జెట్ లో మనము విత్ ప్లాట్ కన్స్ట్రక్షన్ కలిపి two B H K only ground floor వరకే మనం ఇస్తున్నామండి.
ఓకే,
అలా కూడా మీరు ఎవరైనా తక్కువ బడ్జెట్ కదా నేను బుక్ చేసుకుంటానంటే ఈజీగా మనం కన్స్ట్రక్షన్ ఎయిట్ మంత్స్ లో కంప్లీట్ చేసి ఇస్తున్నాం.
సూపర్ సూపర్. మనకి మధ్య తరగతి వాళ్ళు ఒక వాళ్ళ కళ.
యా చాలా మందికి ఏంటంటే సార్ ఇల్లు లేవు, రెంట్కుంటున్నారు, రెంట్లలో చాలా తిట్లు పడుతున్నాం. అదేదో నాకు నలభై లక్షలలో ఇప్పుడు మనం సిటీలో పోతే నలభై లక్షలకి ఎక్కడ ఒక అపార్ట్మెంట్ కూడా రావట్లేదు.
అవును అవును,
సో మనం ఇక్కడ ఏంటంటే ప్లాట్ తో కలిసి ఇల్లు కూడా కట్టిస్తున్నాము, ఇండివిజువల్ గా వస్తుంది.
ఇండివిజువల్ యూజ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు.
One thirty three square yards వచ్చి థౌసండ్ థౌసండ్ ఫోర్టీన్ ఎస్ఎఫ్టీ ఇస్తున్నాం మనం ఇక్కడ.
ఓకే
వాళ్ళకి జీ ప్లస్ టూ పర్మిషన్ ఉంది, మనం ఇచ్చేది మాత్రం గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే ఇస్తున్నామండి.
ఓకే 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 దీనికి బ్యాంక్ లోన్ ఇప్పుడు ఈ హౌస్ కన్స్ట్రక్షన్ తో హౌస్ తోటి ఫార్టీ లాక్స్ లో బుక్ చేసుకున్న వాళ్ళకి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ఉందా?
సార్ ఒక ట్వంటీ పర్సెంట్ వీళ్ళు పేమెంట్ చేస్తే మిగతా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అంటే సివిల్ ని బట్టి ఉంటుంది. ఎయిటీ పర్సెంట్ వరకు అయితే బ్యాంక్ లోన్ ఫెసిలిటీ ఉంది సార్ మనకు.
ఓకే ఓకే ఇప్పుడు ఈ టోటల్ ఈ ప్రాజెక్ట్ మొత్తం వచ్చేసి మనకి హెచ్ఎండిఏ అప్రూవల్ తోటి గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ అన్నమాట. దీని విత్ రేరా అప్రూవ్డ్ ప్రాజెక్టు.
రేరా అప్రూవల్ కూడా ఉందండి మనకి.
దీనికి వచ్చేసరికి మనకి కరెంట్ కనెక్షన్ ఉంది, అలాగే underground drainage connection, water connection, all facilities with park తోటి, చిల్డ్రన్స్ పార్క్, ప్రతి ఒక్క ఫెసిలిటీస్ తోటి హెచ్ఎండిఏ నామ్స్ తోటి మనకి ఆల్రెడీ డెవలప్ చేసేసారు.
అవునండి, అవునండి. నామ్స్ ప్రకారం మనము టోటల్ డెవలప్మెంట్ అయిపోయిందండి.
డెవలప్ అవడం కాదు.
ఫార్టీ ఏకర్స్ ఏదైతే ఉందో నెక్స్ట్ వచ్చేసి మనం ఈ డెవలప్మెంట్ బట్టి నెక్స్ట్ ఫార్టీ ఫైవ్ ఏకర్స్ కి మనం తొందరలోనే వెళ్ళిపోతాము.
Okay
అది కూడా మనం స్టార్ట్ చేస్తాం అనమాట.
okay ఓకే
ఆ మళ్ళీ ఒకటి ఏంటంటే ఇది మనకి టోటల్ డెవలప్మెంట్ అయిపోయింది కాబట్టి మన ఫైనల్ అప్రూవల్ నెంబర్ ఏదైతే ఉందో అది కూడా వచ్చింది. మార్టిగేజ్ రిలీజ్ అయినాయి. ప్రస్తుతం ఉన్న ప్లాట్స్ కూడా మార్టిగేజ్ లోనే ఉన్నాయండి.
ఓకే ఓకే అయితే ఇప్పుడు దీంట్లో మీకు పర్ స్క్వేర్ యార్డ్ అంటే ఎన్ని గజాల నుంచి ప్లాట్లు ప్రెసెంట్ స్టార్టింగ్ ఎన్ని గజాల ప్లాట్లు ఉన్నాయి?
సార్ ప్రస్తుతం అయితే మనం one sixty seven square yards నుండి ప్లాట్స్ ఇస్తున్నాం అనమాట.
ఓకే
దీంట్లో మనం కంపెనీ ప్రైస్ వచ్చేసి fifteen thousand per square yard, కానీ మనం ఆఫర్ కింద కంపెనీ నుండి ఒక థౌసండ్ డిస్కౌంట్ ఇవ్వాలని ఫోర్టీన్ థౌసండ్ పెట్టామండి.
okay ఓకే
ఇప్పుడైతే company fourteen thousand per square yard అండి
ఓకే కంపెనీ ప్రైస్ ఆల్రెడీ ఇక్కడ fifteen thousand per square yard అనేది రన్ రన్ అవుతున్నటువంటి మార్కెట్ ప్రైస్.
ప్రైస్. ఎస్ సార్,
బట్ కంపెనీ తరపు నుంచి ఆఫర్ లాగా ఇప్పుడు మనకైతే ఒక థౌసండ్ డిస్కౌంట్ చేసి పర్ స్క్వేర్ యార్డ్ ఫోర్టీన్.
ఒక థౌజండ్ రూపీస్ లో డిస్కౌంట్ లాగా ఇస్తున్నామండి. అది కూడా టోటల్ కాదు, కొన్ని రోజుల పర వరకు మనకి ఒక ఇంకొక టెన్ హౌసెస్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయినాయి అనుకోండి, అప్పుడు ఫిఫ్టీన్ థౌసండ్ మినిమం అవుతుందండి.
అదే ఓకే ఓకే సో ఇప్పుడు మేడం చెప్తున్న దాని ప్రకారం అయితే మాక్సిమం ఎంత యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మీరు ఎంత త్వరగా విజిట్ చేసి ప్లాట్ బుక్ చేసుకుంటే మీకు అంత బెనిఫిట్ అనేది వస్తుంది అనమాట.
మనం ఎయిట్ మంత్స్ లో హౌసెస్ కంప్లీట్ చేసి వాళ్ళకి లాక్ తోనే హ్యాండ్ ఓవర్ చేస్తామండి.
ఇప్పుడు Okay okay nice
with colours total గా ప్రతి ఒ- ఇంకా వాళ్ళు ఎక్స్ట్రా ఏమైనా చేసుకో చేయించుకోవాలనుకుంటే దానికి ఎక్స్ట్రా పేమెంట్ వాళ్ళు చేసుకోవాలండి.
ఓకే ఓకే that ఇంకొకటి మేడం, ఇప్పుడు హౌస్ కి అయితే లోన్ వస్తుంది అంటున్నారు.
అవునండి.
మరి ప్లాట్ కి, ఓపెన్ ప్లాట్ తీసుకున్న లోన్
ఓపెన్ ప్లాట్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ వస్తుందండి ఖచ్చితంగా.
అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు ప్లాట్ మీద కూడా లోన్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు.
fifty percent వరకు మనకి లోన్ వస్తుంది సార్.
ఓకే, ఇప్పుడు ప్రెసెంట్ మనం అయితే పార్క్ ఏరియాలో ఉన్నాం అనమాట.
అవునండి.
ఇక్కడ వచ్చేసరికి మనకి చిల్డ్రన్స్ ప్లే ఏరియా కూడా మనకి ప్రొవైడ్ చేశారు.
ప్లే ఏరియా ఉంది ఇది.
ఓకే, మనకి గార్డెన్ కానీ చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారు.
అవునండి.
దీంట్లో మనకి ఆ, ఎన్ని పార్కులు అనేది ప్రొవైడ్ చేశారు మేడం?
సార్, ప్రస్తుతం అయితే మనము ఒక త్రీ పార్క్స్ ఇస్తున్నాము పిల్లలు ఆడుకునే విధంగా.
ఓకే.
మొత్తం చూడండి, మీ గ్రీనరీ ఉంది, సైక్లింగ్ ఉంది.
ఉమ్,
చూడండి ఎంత బాగుందో పిల్లలు ఆడుకోవడానికి.
అవును.
ప్రతి సండే ఇంట్లో ప్లాట్లు తీసుకున్న వాళ్ళు కూడా వచ్చి మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఇక్కడ ఉండి పిల్లలతో సంతోషంగా ఎంజాయ్ చేసి వెళ్తున్నారు అనమాట.
అవునవును. సో ఇప్పుడు దీంట్లో ప్లాట్ కొన్న వాళ్ళకి మీరు ఇచ్చే కంపెనీ నుంచి మీరు ఇచ్చేటువంటి ఎమ్యూనిటీస్ ఏమున్నాయి మేడం?
ప్రస్తుతం అయితే ఈ చిల్డ్రన్స్ పార్క్ ఏదైతే ఉందో సార్, అవి ఇస్తున్నాము. నెక్స్ట్ ఒకటి కమ్యూనిటీ హాల్ అనేది ఆల్రెడీ మనం సోషల్ ఇన్ఫ్రా అని చెప్పేసి చూపించాము, అది ఒకటి ఇస్తున్నాము. అంటే వాళ్ళు ఫ్యూచర్ లో వీళ్ళ ఒక అసోసియేషన్ ఫామ్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఒక కమ్యూనిటీ బిల్డింగ్ లాగానన్నా దేని లాగానన్నా యూజ్ చేసుకుంటారు.
ఓకే.
నెక్స్ట్ మనం కొంచెం స్పేస్ వదిలిపెట్టాము.
మనం స్పేస్ అయితే
మళ్ళీ అదొకటి ఏంటంటే ఫస్ట్ సెకండ్ కలిపి ఇంకా ప్లానింగ్ అయితే లేదు.
ఉమ్,
ఒక క్లబ్ హౌస్ టైప్ లాగా ఏదన్నా స్విమ్మింగ్ పూల్ ఇచ్చి ఫంక్షన్ హాల్ లాగా చేద్దామన్న ఉద్దేశము. అది ఇంకా మనం అయితే ముందుకు వెళ్ళలేము. ఫ్యూచర్ లో మేబీ వెళ్తే మాత్రం క- చిన్న క్లబ్ హౌస్ అనేది మనకు ఏర్పాటు అవుతుంది సార్.
సో ఏర్పాటు అవకాశం అయితే ఉంది.
ఖచ్చితంగా ఉంది sir.
Okay okay nice madam. Venture మొత్తం మనం చూసాము.
అవును సార్.
హౌసెస్ కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి.
ఉమ్.
మీరు ఫార్టీ లాక్స్ కే one thirty three square yards లో హౌస్ కన్స్ట్రక్షన్ చేసిస్తామంటున్నారు.
చాలా తక్కువ బడ్జెట్ అండి అది. ఉమ్.
మనకి hundred feets roads, thirty feet roads, fifty feet roads, thirty three feet roads, forty feet roads, internal roads అనేది ప్రొవైడ్ చేశారు.
అవునండి. ఉమ్.
పార్కు, ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ అన్ని డెవలప్మెంట్స్ కూడా కంప్లీట్ అయిపోయాయి.
చాలా బాగున్నదను.
ఈ వెంచర్ లో పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసరికి మనకి ఫిఫ్టీన్ థౌసండ్ ఆల్రెడీ ఇంతకు ముందు అమ్మిన ప్రైస్. కాకపోతే ఇప్పుడు మనకి కంపెనీ అనేది ఫోర్టీన్ థౌసండ్ కి ఆఫర్ లాగా ప్రొవైడ్ చేస్తుంది.
ఫోర్టీన్ థౌసండ్ అనేది ఆఫర్ లో ఇస్తున్నాం సార్.
మేడం,
చెప్పండి సార్.
ఇప్పుడు మీ దగ్గర ఈ యొక్క ప్రాజెక్టే కాకుండా మీ దగ్గర ఇంకా వేరే ఏమన్నా ప్రాజెక్ట్స్ అనేవి మీ దగ్గర అవైలబుల్లో ఉన్నాయా?
సార్, ప్రజెంట్ అయితే మనది సాగర్ హైవే ఆ, యాచారంలో ఒకటి ఆల్రెడీ ఫైనల్ అప్రూవ్డ్, అది కూడా వచ్చేసింది మనకి.
ఓకే, మనకి ఆచారం ఫోర్త్ సిటీకి దగ్గరలో.
టోటల్ యా హై హైవే ఫేసింగ్, అది కూడా మనకి టోటల్ development అయిపోయింది, మార్టిగేజ్ రిలీజ్ అయిపోయింది.
Okay
దాంట్లో కూడా ప్లాట్స్ అవైలబుల్ లో ఉన్నాయి. అండ్ Srisailam highway ఏదైతే ఉందో ఫార్మాసిటీ ఆపోజిట్ కొత్తూరులో ఉన్నదండి, అది హెచ్ఎండిఏ ఉంది.
okay ఓకే
దాంట్లో కూడా ఫైనల్ నెంబర్ వచ్చేసింది. ఆల్రెడీ ఇల్లు కట్టుకొని ఉంటున్న వాళ్ళు కూడా ఉంటున్నారు. అంటే ప్రెసెంట్ మనకి రన్నింగ్ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో శ్రీశైలం హైవే, సాగర్ హైవే, విజయవాడ హైవే ఉన్నాయి.
okay okay
next మనకి ఈ వీక్ ఈ మంత్ లో మనకి సాగర్ హైవే చింతపల్లి దగ్గర ఒకటి వస్తుంది, ఆ ప్లస్ వచ్చేసి వరంగల్ హైవేలో వస్తుంది.
um,
అలా ఒక త్రీ ఫోర్ ప్రాజెక్టులు అయితే మనకి ప్రజెంట్ వచ్చే సూచనలో ఉన్నాయండి.
Present available.
మనకైతే ప్రస్తుతం రన్నింగ్ లో ఉన్నాయితే త్రీ ప్రాజెక్ట్స్ అండి.
ఓకే, ఇక్కడ ప్రెసెంట్ మనకి ఈ మెయిన్ రోడ్ హైవే నుండి మన వెంచర్కి వెళ్ళేటువంటి మన హండ్రెడ్ ఫీట్ రోడ్ ఏదైతే ఉందో దానికి దగ్గరలో ఈ వెంచర్కి దానికి మధ్యలో మనకి మంచిగా ఇగో అంబిటాస్ ఇంటర్నేషనల్ స్కూల్, అలాగే చైతన్య స్కూల్, ఇంకా చాలా స్కూల్స్ అండ్ కాలేజెస్ అన్ని మనకి ఈ ఏరియాలో దగ్గరలోనే ఉన్నాయి. అలాగే ఈ వెంచర్కి జస్ట్ మనకి టూ కిలోమీటర్స్ సరౌండింగ్స్ లోనే చాలా అంటే చాలా కంపెనీస్ కూడా అవైలబుల్ లో ఉన్నాయి. మంచిగా ఎంప్లాయ్మెంట్ కూడా జనరేట్ అయ్యింది అనమాట. దీంట్లో కస్టమర్ బుక్ చేసుకోవాలనుకుంటే మీరు మనం డైరెక్టర్ గారు, మేడం గారు, గంగా గారి నెంబర్ అనేది మనకు వీడియోలో ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే మేడమే దగ్గరుండి మనకి సైట్ విజిట్ అనేది చేయించి మీకు నచ్చితే డైరెక్ట్ మేడంతో మాట్లాడుకుంటే మనకి యాజ్ సూన్ ఎంత తక్కువ చేయగలిగితే మేడము అది ప్రైస్ విషయంలో మేడంతో మాట్లాడి మీరు డిసిజన్ అయితే తీసుకోవచ్చు. మనకు అప్ టు ఫ్లాట్ అయితే మనకి వచ్చేసరికి అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు లోన్ వస్తుంది. హౌస్ అయితే అప్ టు ఎయిటీ పర్సెంట్ వరకు లోన్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు.
అవునండి.
ఓకే మేడం, ఇంకా లేట్ ఎందుకండి, మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ వీడియోలో కనిపిస్తున్నటువంటి గంగా మేడం గారి నెంబర్కి అయితే కాల్ చేసేసి సైట్ విజిట్ అరేంజ్ చేసుకోండి. ఇక మీ నుంచి నేను ఎప్పుడూ ప్రేమగా కోరుకునేది ఒకటే, ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్గా మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. అవి మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే, నాకు సపోర్టివ్గా ఉండాలంటే ఈ వీడియోకి ఒక లైక్ చేసి, ఇలాంటి ప్రాపర్టీస్ చూస్తున్న వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. మీదేదైనా ప్రాపర్టీ ఇదే విధంగా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే కూడా కింద కనిపిస్తున్నటువంటి ఈ ప్రమోషన్ నెంబర్కి అయితే కాల్ చేసినట్లయితే దగ్గరుండి ఇదే విధంగా మీ ప్రాపర్టీని కూడా ప్రమోషన్ చేయడం అయితే జరుగుతుంది. మరొక మంచి ప్రాపర్టీతో మేము ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.
Thank you.